ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్ పై ప్రభుత్వం ప్రకటన జారీ. పింఛన్దారులు తమ వార్షిక డిజిటల్ జీవన ప్రమాణ పత్రం సమర్పణలో జాగ్రత్తలు పాటించాలని కేంద్ర ప్రభుత్వ పింఛన్ పింఛనర్ల సంక్షేమ విభాగం సూచించింది. నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు జరుగుతున్న డిఎల్సి క్యాంపెయిన్ ఫోర్ పాయింట్ జీరోలో భాగంగా లైఫ్ సర్టిఫికేట్ల సమర్పణ కొనసాగుతుంది. ఈ ప్రక్రియలో సైబర్ మోసాలకు గురయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. ఇటీవల హైదరాబాదులోని భరత్పూర్లో నివసించే విశ్రాంత ఉద్యోగి ఇలానే సైబర్ మోసానికి గురయ్యారు. లైఫ్ సర్టిఫికేట్ కోసం ఏపీకే ఫైల్ పంపించి ఇన్స్టాల్ చేయించిన సైబర్ నేరగాడు బాధితుడి ఖాతా నుంచి పన్నెండు పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు కొట్టేశాడు. ఈ నేపథ్యంలో పింఛన్దారులు తప్పనిసరిగా పాటించాల్సిన భద్రతా సూచనలను కేంద్రం విడుదల చేసింది. జీవన్ ప్రమాణ పత్రాన్ని అధికారిక వెబ్సైట్, పోస్టాఫీస్ యాప్ లేదా ఆధార్ ఫేస్ ఆర్ఐడి యాప్ ద్వారా మాత్రమే సమర్పించాలి. గుర్తు తెలియని ఏజెంట్లు లేదా అనాధికార యాప్ల ద్వారా వ్యక్తిగత వివరాలు ఇవ్వకూడదు. Aadhaar number, O T P, bank account వివరాలు, పీపీఓ నంబర్, మొబైల్ నంబర్ ఎప్పుడూ అపరిచితులతో పంచుకోవద్దు. ప్రభుత్వ సంస్థలు ఎప్పుడూ ఫోన్ లేదా ఈమెయిల్ ద్వారా పాస్వర్డ్, ఓటీపీ, బ్యాంక్ పిన్ వంటి వివరాలు ఎప్పుడూ అడగవు. ప్రభుత్వం పేరిట వచ్చే ఈమెయిల్లు, మెసేజ్లు తప్పనిసరిగా ధృవీకరించుకోవాలి. ఫోన్లు, కంప్యూటర్లు తాజా సెక్యూరిటీ ప్యాచ్లు, యాంటీవైరస్ సాఫ్ట్వేర్లతో అప్డేట్ చేయాలి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ సమయంలో సురక్షితమైన వైఫై లేదా మొబైల్ నెట్వర్క్ ఉపయోగించండి. ఏవైనా మోసపూరిత కార్యకలాపాలు గమనించినట్లయితే వెంటనే బ్యాంకుకు లేదా సైబర్ క్రైమ్ పోర్టల్కు ఫిర్యాదు చేయాలి. ఏమిటి లైఫ్ సర్టిఫికేట్? విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులు వార్షిక జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. నవంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. సూపర్ సీనియర్ సిటిజన్లు అయితే ఎనభై ఏళ్లు పైబడిన వారు అక్టోబర్ ఒకటి నుంచే సమర్పణకు అనుమతి ఉంది. దీనిని సబ్మిట్ చేసిన తర్వాతే పెన్షన్ పంపిణీ చేసే ఏజెన్సీలు పెన్షన్ను బ్యాంక్ అకౌంట్లో వేస్తాయి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేందుకు Aadhaar number, mobile number, P P O number, bank account number, pension issue చేసే అథారిటీ పేరు వంటి వివరాల్ని సిద్ధం చేసుకోవాలి. పెన్షనర్లు తమ సౌలభ్యాన్ని బట్టి ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ పద్ధతుల్ని ఎంచుకోవచ్చు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.